దేవుని సొమ్మును అనుభవిస్తున్నాం ప్రతిరోజు మనం. దేవుడు నాకేమిచ్చాడు అంటుంటాడు ఒక్కొక్కడు. నువ్వు నిలబడడానికి భూమినిచ్చాడు, నువ్వు పీల్చడానికి గాలినిచ్చాడు, నువ్వు త్రాగడానికి నీళ్ళు ఇచ్చాడు, నువ్వు తినడానికి ఆహారం ఇచ్చాడు, కట్టుకోవడానికి వస్త్రాలను ఇచ్చాడు, నువ్వు ఉండడానికి ఇల్లు ఇచ్చాడు. ఏకాకిగా ఉండకుండా నీ కోసం కుటుంబాన్ని ఏర్పాటు చేశాడు, నీకంటూ ఒక ఆధార్ కార్డుని ఏర్పాటు చేశాడు. పలానా దేశానికి పలానా ప్రాంతానికి చెందినవాడు ఈడు అని చెప్పడానికి. అంటే నీ బ్రతుకు, అంటే నీ బ్రతుకు యొక్క ఉనికి దేవుని మీద ఆధారపడి ఉంది. నీ ఉనికే, మన ఉనికే దేవుని మీద ఆధారపడి ఉంది. దేవుడు నాకు ఏం చేశాడండి అని ఒకవేళ ఎవరైనా అంటుంటే నాడీ వ్యవస్థ బాగా పనిచేయట్లేదని అర్థం. మెదడులో ఉన్నటువంటి నరాలు ఏ చిట్లు ఉంటాయి ఇతనికి. అందుకే దేవుడు నాకు ఏం చేశాడండి అనే మాట అంటున్నాడని అంటే మెదడులో ఉన్నటువంటి నరాలు చిట్లు పోయాయి అన్నమాట, సరిగా పనిచేయట్లేదు.